అత వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః. అధ ఆ తరువాత, వ్యవస్థితాన్ అమర్చబడ్డ సిద్ధంగా ఉన్న, దృష్ట్వా చూసి గమనించి, ధార్తరాష్ట్రాన్ ధృతరాష్ట్రుని కుమారులు కౌరవులు, కపిధ్వజ హనుమంతుని పతాకముతో ఉన్నవాడు అర్జునుడు, ప్రవృత్తే మొదలయ్యే సమయంలో, శస్త్ర సంపాతే అస్త్రప్రయోగం యుద్ధం, ధనుహు ధనుస్సు, ఉద్యమ్య ఎత్తి సిద్ధం చేసి, పాండవః పాండవుడు అర్జునుడు. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. యుద్ధానికి సిద్ధంగా నిలబడిన కౌరవ సైన్యాన్ని చూసిన కపిధ్వజుడైన అర్జునుడు యుద్ధం మొదలు కాబోతున్న వేళ తన ధనస్సును ఎత్తి కృష్ణునితో మాట్లాడడానికి సిద్ధమయ్యాడు. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. కురుక్షేత్ర యుద్ధ భూమిలో రెండు పక్షాలు పూర్తిగా సిద్ధమయ్యాయి. సైన్యాలు యుద్ధ వ్యవస్థలో క్రమబద్ధంగా నిలబడి ఉన్నాయి. ఈ సమయంలో తన రథంపై హనుమంతుని పతాకంతో ఉన్న అర్జునుడు ధృతరాష్ట్రుని కుమారులు మరియు వారి మహాసైన్యం యుద్ధానికి సిద్ధంగా ఉన్న దృశ్యాన్ని గమనించాడు. యుద్ధం అస్త్రప్రయోగంతో ప్రారంభం కాబోతున్న సమయంలో అర్జునుడు తన గాండీవ ధనస్సును ఎత్తి తన సారథి అయిన శ్రీకృష్ణుడితో ప్రత్యేకంగా మాట్లాడడానికి సిద్ధమయ్యాడు. ఇక్కడ నుంచి అర్జునుడి సంభాషణ ప్రారంభమవుతుంది.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.